ఆ అమ్మాయి మన స్టూడెంట్ మేడం, డేటా.
చప్పట్లు కొట్టండి.
చేసినటువంటి డాక్టర్ రోహిణమ్మ గారికి మేము చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాము. చాలా బిజీగా ఉంటారు మేడం గారు ఓపీలో, అయినా కానీ వాళ్ళకి మొదటి నుంచి సేవ చేయడం అనేది మా మా దైవ సమానులైనటువంటి మా పెద్దాయన గారు సిఆర్ రెడ్డి గారు నేర్పించినటువంటి విధానంతో మేడం గారు అంత బిజీగా ఉన్నా కానీ వచ్చారు. వచ్చిన దానికి మేడం గారు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఖతార్లో ఉన్నటువంటి మనకు తెలిసిన వాళ్ళు, మేము కూడా ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తాము, మా పాప బర్త్డేకి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అన్నప్పుడు సరేనని చెప్పి చెప్పాము. దాన్ని బట్టి ముచ్చకాల విజయ్ కుమార్, ముచ్చకాల కల్పన గారుల గోపిక సహస్ర పదవ పుట్టినరోజు ఈ యొక్క పెద్దల మధ్యలో, వృద్ధుల మధ్యలో మంచి రుచికరమైన భోజనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము అని అన్నప్పుడు మేము దానికి ఓకే మేడం, మీరు రాకపోయినా మేము చూస్తాము, మాకు గెస్ట్గా మా మేడం గారు వస్తారు, రోహిణమ్మ గారు అని చెప్పడం వాళ్ళకి చాలా సంతోషం వేసింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి మంచి ఆయుర ఆయురారోగ్యాలు కలిగి మంచిగా ఇంకా కొన్ని మంచి మంచి కార్యక్రమాలు మాకు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు, దివ్యాంగులకు మంచి రుచికరమైన భోజనం అందజేస్తున్నాం. దాత ముచ్చకాల విజయ్ కుమార్ అలాగే కల్పన గారుల వాళ్ళ దాతత్వంతో ఈరోజు వాళ్ళ కుమార్తె ముచ్చికాల గోపిక సహకార సహస్ర వాళ్ళ కుమార్తె పుట్టినరోజు పదో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. అందులో వాళ్ళు ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే మా డాక్టర్ రోహిణి మేడం చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం చేయటం మా అందరికి కూడా చాలా సంతోషం. పిలిచిన వెంటనే మేడం గారు రావటం మాకు చాలా సంతోషం. అలాగే సహస్ర పుట్టినరోజు సందర్భంగా మా అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాళ్ళు మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు ఇంకా ఎన్నో మనస్ఫూర్తిగా జరుపుకోవాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన విజయ్ కుమార్, కల్పన వాళ్ళ తల్లిదండ్రులకి ప్రత్యేకంగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఖటార్లో నివసిస్తున్న విజయ్ కుమార్ కల్పన గార్ల కుమార్తె గోపికా సహస్ర పదవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కల్పన విజయ్ కుమార్ గార్లకి, గోపికా సహస్ర గారికి ముఖ్యంగా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉంటూ ఇలాగే ఎన్నో కార్యక్రమాలు కూడా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఆ పాపకి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పదవ పుట్టినరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వాళ్ళెంతో అభినందనీయులు. ఇక్కడే రాస్తున్నారు, మదర్ తెరేసాకి ఈరోజు మనం పూలమాల వేసి ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని మనకందరం ఎప్పుడూ వింటూనే ఉంటాము. కాబట్టి మనకేదైనా కూడా మంచి జరగాలి అనుకుంటే మనం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే భగవంతుడు మనకు తిరిగి పది రెట్లుగా మనకు అన్నీ సమకూరుస్తారని కూడా గాఢంగానే మేము నమ్ముతాము. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు అందరూ కూడా చేయాలి. వాళ్ళు కానీ వాళ్ళు బాగు కోరుకునే వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళకి చేతనైనంతలో చేసుకోవాలని కూడా నేను అందరిని కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఈ కృపా సేవ సంస్థకి అధ్యక్షులైనటువంటి కటకం శ్రీనివాసులు గారికి, తర్వాత సెక్రటరీ అయినటువంటి గోపాల్ గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారందరికీ కూడా ప్రజల సహకారాలు కూడా అందించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ఉదయాన్నే నీళ్ళు రాగానే మున్సిపల్ కనెక్షన్ లేదా?
జరుగు, ఆయన కనబడలా రమేష్.
కొంచెం సర్దుకోండి, ఇంకా సర్దుకోండి.
ఆ, నువ్వు అట్టే ఉండు, నువ్వు ఆ, అట్టే ఉండు. ఆ,
శుభం మనం తీసుకుని అంగట్లో వచ్చాయా?
అది చూడండి, నిలబడి నిలబడండి. ఆ.
శుభం, నువ్వంతా వెళ్ళు. ప్రసాద్ అన్న ఇట్లా తీసుకొని వెంకట్రావు.
ఉమ్.